ఇన్సూరెన్స్ ఉంది కదా, ఎప్పటి వరకు?
నెల్లిపు ఉందన్న. నవంబర్ వరకు, నవంబర్ దిగా నవంబర్ వరకు.
ఇది మన షెడ్ దగ్గరనే, ఎక్కడో అనుకునేరు, అది మన షెడ్. మీకు అది చూపెడతా. Charithya Car Bazar బోర్డు కనబడుతుందా? అయితే రోడ్డుకు తీస్తున్నా, ఎందుకంటే ఆడ గేట్ దగ్గర చిన్న వర్క్ చేయించినాం, ఇబ్బంది ఉండదు, బండ్లు లోపలికి పోతలేవు, అందుకే ఇక్కడ పొలాల మధ్యలో తీస్తున్నా వీడియో. రమేష్ అన్న బానర్లో పట్టు. బండి డాక్టర్ది సార్, ఒక హాస్పిటల్, రెండు హాస్పిటల్ సారే ఇన్ఛార్జ్. ఆ సార్కి సంబంధించిన డాక్టర్, సింగిల్ ఓనర్ బండి, ఢిల్లీ నుంచి అమ్మకానికి వచ్చింది మన దగ్గరికి. గ్లాసులు ఎవ్వి మారలేవు, డోర్లు ఒరిజినల్, ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. ఈ గ్లాసు కూడా బీజే సిరీసే, ఒరిజినల్ గ్లాస్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాసు కూడా ఒరిజినలే. వీల్ పాన జాగరాడ్ ఇప్పటి వరకు కవర్లకి వెళ్ళి తీయలేరు. స్టెప్నీ సిల్ ఉంది, అబ్బా సిల్లే ఉంది. స్టెప్నీ టైర్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఈ డిక్కీ ఇక్కడ చిన్న డెంట్ పడ్డది సార్. ఈ క్వార్టర్ ప్యానల్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది ఒకటి గీ ఏదో తల ఈ బంపరు, ఈ క్వార్టర్ ప్యానల్, ఈ బ్రేక్ లైట్ లైట్గా క్రాక్ వచ్చింది. ఇవన్నీ ఒకటేసారి అయినాయి. బంపర్, క్వార్టర్ ప్యానల్, డోర్ కూడా ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ సెంటర్లో వేసి షోరూమ్ నుంచి వచ్చిన డోరే. బీజే సిరీస్ గ్లాసులు, పుష్ బటన్ స్టార్ట్. నలభై ఒక్క వెయ్యి ఆరు వందల పన్నెండు కిలోమీటర్ తిరిగింది, నలభై రెండు వేలు అనుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల నావిగేషన్ చిప్ ఉంది. కస్టమర్ తీసుకోలే.
రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. రివర్స్ కెమెరా కూడా ఉంది. Touch screen music system, auto climate control A C వస్తుంది. యూఎస్బి కనెక్టర్ ఉంటుంది, యాక్స్ కేబుల్ కనెక్టర్ కూడా ఉంటుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, push button start, four power windows, power steering, mirror closing button కూడా ఉంది. ఈ బటన్ వస్తే క్లోజ్ అవుతుంది, ఈ బటన్ వస్తే ఓపెన్ అవుతుంది. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి టైర్లు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, ముంగటి బంపర్తో సహా. అడ్డ పట్టి కూడా షోరూమ్దే. లెఫ్ట్ సైడ్ అప్రా లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, రైట్ సైడ్ శశి కూడా ఓకే ఉంది. బండికి ఇంజన్కి అయితే స్టిక్కర్ల మీద ఉన్న చిన్న చిన్న ఓకే అని షోరూమ్ నుంచి మార్కింగ్ పెడతారు, ఆ మార్కింగ్ కూడా పోలే సార్, అంత నీట్గా ఉంది బండి. బానట్ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. కొంచెం బ్యాక్ ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇంకొక రెండు రోజులు అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ పండగ చేసుకునే రోజు వస్తుంది. ఐదు వందల ఏళ్ళు ఫైట్ చేస్తే మనకు స్వాతంత్రం కోసం చేసినంత ఫైటింగ్ అయింది మన దేశంలో మన రాముని మందిరం కట్టుకోవడానికి. అది ఇంకొక టూ డేస్ అయితే మనం ఆ పండగ చేసుకోబోతున్నాం. ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు వీలైతే లైవ్లో ఆ భగవంతుని దేవస్థానం ఓపెనింగ్ సెరమనీ ఏదైతే ఉంటుందో అది లైవ్లో చూడటానికి ప్రయత్నించుర్రి. మేమైతే జగిత్యాల టౌన్లో ఈరోజు చాలా జాగాలల్లో రామాలయం మందిరాలలో చాలామంది రామమాల వేసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నేను ప్రొద్దున గుడికి అయినప్పుడు కూడా చూసిన చాలామంది రాముని మాల వేసుకుంటారు. దేవస్థానంది ఓపెనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ విరమించుతారని. అయితే ఈ బండి నా దగ్గరికి సేమ్ లాస్ట్ టైం ఒకటి ఎల్డిఐ ప్లస్ ట్వెల్వ్ థౌజండ్ తిరిగిన బండి మా మిత్రుడు ఒక ఆయన తీసుకొచ్చిండు. ఇది కూడా యాస్టీస్ అట్లనే ఉంది. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, single owner, doctor vehicle, Maruti Ertiga Z D I plus push button start వస్తుంది. Fourteen ninety eight C C diesel engine, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఒక వెనక బంపర్ రిప్లేస్ అయింది. ప్లస్ రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ దగ్గర డెంటింగ్ పెయింటింగ్ అయింది. టైల్ ల్యాంప్ కూడా చిన్న క్రాక్ వచ్చింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. టీఎస్ కానీ ఏపీ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. కస్టమర్ ధర వితౌట్ రిజిస్ట్రేషన్ పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. అతడే తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తే పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి బ్లూ కలర్ నేను మొన్న ఎంబసీ వెహికల్ తీసుకొచ్చిన, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్. గోదావరిఖని వాళ్ళు కొంకపోయారు. అట్లాంటిదే same fourteen ninety eight C C ఇంకోటి బ్లూ కలర్ వీడిఐ ఉంది. ఇది జెడ్ఏ ప్లస్, నేను తెచ్చింది కూడా జెడ్ఏ ప్లస్. అది ఫార్టీ థౌజండ్ ఏమో తిరిగింది, ఇది ఫార్టీ సిక్స్ థౌజండ్ తిరిగింది. Silver colour, fourteen ninety eight C C diesel engine ఇది. దీనికి అలాయ్ వీల్స్ షోరూమ్ నుంచి వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Power steering, power windows, Bluetooth connection, Android music system inbuilt showroom నుంచే ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఓనర్ తీసుకోలే, నావిగేషన్ చిప్ కూడా ఇచ్చిండు. కస్టమర్ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తే పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు. మనం ఒకవేళ మనమే ఎన్ఓసి ఇస్తాడు, మనమే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి నేను బ్లూ కలర్ది వితౌట్ రిజిస్ట్రేషన్ పది లక్షల ఇరవై తొమ్మిది వేలకు అమ్మిన గోదావరిఖని వాళ్ళకు. అయితే అది కలర్ కొంచెం మైనస్ ఉంది కాబట్టి అది రేట్ తక్కువ అయింది. ఇది సిల్వర్ వైట్ కొంచెం డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కస్టమర్ ఎక్కువ రేట్ చెప్తుండు. సేమ్ ఢిల్లీ నుంచి ఏదైతే బేసిక్ మోడల్ డిజైర్ తెచ్చిండో ఎల్డిఐ ప్లస్ పన్నెండు వేల కిలోమీటర్ తిరిగింది. అట్లాంటి బండే తీసుకొచ్చిండు. నేను ఈ బండి చూడంగానే అన్నతోటి కూడా అన్న, అన్న నేను తెచ్చే బండ్లాగా నువ్వు కూడా మంచి బండ్లు తెస్తున్నావు. ఇలాంటి బండ్లు మన కస్టమర్లకు ఇస్తే వాళ్ళు కూడా మా కొన్ని రోజులు బండి ఉంచుకొని మనల్ని యాద్ చేసుకుంటారు అన్న, ఇట్లాంటివే తీసుకురారని చెప్పిన. అదే సేమ్ కాన్ఫిడెన్స్గా బండి కొనే ముందు కూడా మాకు కాల్ చేసిండు, అన్న ఒకటి ఇట్లా ఫోర్టీన్ నైంటీ ఎయిట్ సీసీ మీరు మొన్న ఎంబసీ లాంటి తెచ్చిన బండి ఉందన్న, ఒకటి డాక్టర్ వెహికల్ మరి మాట్లాడుతున్నా అంటే కళ్ళు మూసుకొని పోతుంది, నలభై యాభై వేలు తిరిగితే తీసుకురా అని చెప్పిన. తీసుకొచ్చిండు. అయితే నిన్ననే వచ్చిండట, కానీ నేను నిన్న లేను. నిన్న రాత్రి వచ్చేసరికి రాత్రి రెండు అయింది. ఈరోజు ఉదయమే లేచి వీడియోలు స్టార్ట్ చేసిన. అయితే ఈ బండి కస్టమర్ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తే పన్నెండు లక్షల యాభై వేలు చెప్తుండు. ఇన్ఓసి ఇన్ ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఉంది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది నవంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు నవంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. మీరు ఈ బండి రేటు చెప్పంగానే అన్న కొత్త బండి కూడా అంత రేట్ లేదు కానీ నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు అనకుర్రి. ఈ బండి అప్పుడు మార్కెట్లో లాంచ్ అయినప్పుడు, ఇది రిలీజ్ అయ్యి షోరూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు దీని ధర పదమూడు లక్షల చిల్లరుండే. అయితే డీజిల్ బండి బంద్ అయింది. ఇదే బండి మీరు ఇప్పుడు షోరూమ్కి వస్తే పెట్రోల్ బండ్లు ఉన్నాయి. పెట్రోల్లో కూడా సిఎన్జి కూడా వచ్చింది. సిఎన్జి వెహికల్ కావాలంటే పదమూడు లక్షల చిల్లర ఉంది. డీజిల్ సో పెట్రోల్ రెండు పక్క పక్కగా షోరూమ్లో అమ్మేటప్పుడు మీరు అవేం పట్టించుకోరు. బయట సెకండ్ హ్యాండ్ కాడికి వచ్చే వరకల్లా నువ్వు షోరూమ్ రేట్ చెప్తున్నావు అంటారు. మీరు షోరూంలో పోయి ఒకసారి కనుక్కోర్రి. డీజిల్ బండి పెట్రోల్ బండి రెండు పక్క పక్కగా ఉంటే డీజిల్ బండికి రెండు లక్షల రేట్ ఎక్కువ ఉంటుంది, పెట్రోల్ బండికి రెండు లక్షల రేట్ తక్కువ ఉంటుంది. అప్పుడు మీరు ఏం మాట్లాడరు, ఎందుకంటే మీకు కూడా తెలుసు పెట్రోల్కి రేట్ తక్కువ ఉంటుంది, డీజిల్కి ఎక్కువ ఉంటుంది. అందుకే ఈ విషయం కూడా చెప్తున్నా, మీరు రేట్ ఎక్కువ చెప్తున్నారు అంటారని. పన్నెండు లక్షల యాభై వేలకు ఆయన తెలంగాణ నెంబర్ వేసి ఇస్తాడు. దీనికి ఫ్యాన్సీ నెంబర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. సింగిల్ ఓనర్ బండి, డాక్టర్ వెహికల్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. Only right side quarter panel బ్యాక్ సైడ్ టైర్ పైన చిన్నగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. వెనక బంపర్ ఒకటి రిప్లేస్ అయింది. నలభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. Maruti Ertiga Z D I plus push button start వస్తుంది. అలాయ్ వీల్స్, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, voice commanding కూడా ఉంటుంది. నావిగేషన్ చిప్ ఉంది. కస్టమర్ ధర పన్నెండు లక్షల యాభై వేలు టీఎస్ రిజిస్ట్రేషన్ చేసిస్తే, పది లక్షల డెబ్బై ఐదు వేలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే. బండి నాదిగా సార్, నా దగ్గరికి నాకు తెలిసిన మిత్రుడు తీసుకొచ్చిన అమ్మకానికి. అతడు చెప్పిన విషయం నేను చెప్తున్నా. అతడు కూడా నా ముంగట్టే ఉన్నాడు వీడియో తీసేటప్పుడు. అతన్ని దాచిపెట్టి మేము వేరే విషయం ఏం చెప్పాం, మాకు అట్లా అవసరం లేదు. ఈ బండి అమ్మితే ఈయన దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం, మీ దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం, అంతే తప్ప ఆయనే అన్న పది లక్షలకే అమ్ము అంటే ఆయనకు తెలియకుండా మేము రే- పన్నెండు లక్షల యాభై వేలు వీడియో పెడతలేను. ఆయన ఏ రేట్ అయితే చెప్పినో నేను అదే రేట్ పెడుతున్నా. మార్కెట్లో ఇవే బండ్లు సేమ్ లక్ష లక్ష పైన తిరిగిన బండ్లు కూడా పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలకు నేను మొన్న అమ్మినా. నా దగ్గర కావాలంటే సేమ్ ఇట్లాంటి బండ్లు ఇంకున్నాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు. కస్టమర్ ధర ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తే పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. ఆ, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు. Maruti Ertiga Z D I plus push button start, రెండు వేల పంతొమ్మిది పదో నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది పదకొండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పదకొండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా ఉంది. సింగిల్ ఓనర్ బండి, కేవలం నలభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
పద్నాలుగు యాభై ఉండే అన్న రేటు.